This is G three News.
YCP నేత అంబటి రాంబాబు విచక్షణ కోల్పోయి బజారు మనిషిలాగా మాట్లాడడం ఎంతవరకు సబబని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మండిపడ్డారు. వింజమూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, గడిచిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ అరాచక పాలన నుండి బయటపడి రాష్ట్రం ఇప్పుడిప్పుడే అభివృద్ధి వైపు అడుగులు వేస్తున్న క్రమంలో కూటమి ప్రభుత్వంపై బురద చల్లడం, బూతు పురాణాలు మాట్లాడడం సభ్య సమాజం తలదించుకునేలా ఉందన్నారు. రాష్ట్ర ప్రజలు చిత్కరించుకునేలా అంబటి రాంబాబు, జోగి రమేష్ వ్యవహార శైలి ఉందని మండిపడ్డారు.
ఏ రోజును కూడా ఒక్క రోజు కూడా అసెంబ్లీకి వచ్చిన పాపన పోలేదు. ఏ రోజును కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడని పరిస్థితి లేదు. అసెంబ్లీలో మాట్లాడరు, బయట మాట్లాడరు. పంతొమ్మిది నెలలుగా ఒక కుట్రపూరితమైన రాజకీయాలు, కులాల మధ్య చిచ్చు పెడదామని, లేకపోతే సోషల్ మీడియాని వాడుకొని ఎంతో మంది యువత భవిష్యత్తును నాశనం చేస్తా ఉన్నారు. ఎంతో మంది యువతని రెచ్చగొట్టడం, ఈ గంజాయి మత్తులో రకరకాలుగా రకరకాలైన మత్తులో యువతనందరినీ నాశనం చేసి టెక్నాలజీ అని చెప్పి యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో ఒక విష ప్రచారం చేయడం, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం, పెద్దల్ని ఇబ్బంది పెట్టడం. ఈ క్రమంలో మీరు చూశారు, దీన్ని ఆల్రెడీ మనం కండెమ్ చేయడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున మన నాయకులు రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూశారు, మాజీ మంత్రి ఇంత ఇప్పుడు దాకా అంబటి రాంబాబు గారు అనేవాళ్ళం మనం. అంబటి రామ్, నేను కూడా గారనే అని అంటాను. ఎవరైనా సీనియర్ పొలిటీషియన్ గారు అనడానికి కూడా అర్హత లేదు ఆయన.
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.